హలో అండి, welcome back to best of Swathi. నేనైతే ఈరోజు కారపూస వడియాలు చేశానండి. ఎండాకాలం అయితే స్టార్ట్ అయింది కదా, మనకు టైం ఉన్నప్పుడంతా ఇలా వడియాలు చేసి పెట్టేసుకోవాలి. సంవత్సరం వరకు అయితే మనకు నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం అయితే నేను ఇప్పుడు మెజర్మెంట్స్ చూపిస్తాను. ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. తర్వాత పావు కప్పు అయితే సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని మనము మిక్సర్కి వేసేసుకోవాలి. మనకు ఎంత మెత్తగా పౌడర్ అవుతుందో అంతవరకు మిక్సర్కి వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక కప్ అయితే బియ్యం పిండిని తీసుకోవాలి. దీంట్లో ఇందాక మిక్సర్కి వేసుకున్న సగ్గుబియ్యం పౌడర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలిపి పెట్టేసుకోవాలి. తర్వాత నేనైతే కుక్కర్ తీసుకున్నాను. మీరు కింద అడుగు భాగం మందంగా ఉండేది ఏదైనా పాత్ర తీసుకోవచ్చు. తర్వాత త్రీ కప్స్ అయితే వాటర్ తీసుకున్నాను నేను. ఏ కప్పుతో బియ్యం పిండి తీసుకున్నానో అదే కప్పుతో మూడు కప్పుల నీళ్ళు అయితే తీసుకున్నాను. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. దీనికి సాల్ట్ ఎక్కువగా పట్టదనమాట. తర్వాత నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇందాక మిక్స్ చేసుకున్న పౌడర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. అలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు చూడండి, ఎక్కడ ఉండలు కూడా కనపడట్లేదు. మనకు మొత్తం ఇలా దగ్గరకు అవుతూ ఉంటుంది మనం కలుపుతున్నట్లల్లా. ఇది మొత్తం కలపడానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. తర్వాత ఇలా కుక్కరు మూత పెట్టేసుకోవాలన్నమాట. టైట్గా పెట్టేసుకోవాలి. తర్వాత ఒక వన్ అవర్ తర్వాత కొద్దిగా చల్లగా ఉంటుంది అది. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే ఒక పావు టీ స్పూన్ నిమ్మరసం వేసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకోవడం వలన మనకు వడియాలనేది తెల్లగా వస్తాయన్నమాట. అందుకే కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. తర్వాత మొత్తాన్ని బాగా ఇలా కలుపుకోవాలి. ఇది పూర్తిగా చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాతనే మనం వడియాల్లాగా పెట్టేసుకోవాలి.
మనం మురుకులు చేసేది ఉంటుంది కదా, దాంట్లో ఇలా కారపూస పెట్టేసి మొత్తాన్ని ఇలా వడియాలలా పెట్టేసుకోవాలి. నేను వడియాలు పెట్టే వీడియో మిస్ అయిందండి, అందుకే చూపించలేదు. ఇలా మొత్తం వడియాలు పెట్టేసుకున్నాను. మనకు ఒక కప్పు బియ్యం పిండితో ఒక ఫార్టీ వరకు అయితే వడియాలు అవుతాయన్నమాట మనకు కారపూస వడియాలు. ఇవైతే తొందరగా ఆరిపోతాయండి, ఎండకు కూడా పెట్టాల్సిన అవసరం లేదు. నేనైతే ఆఫ్టర్నూన్ పెట్టేశాను, నైట్ వరకు ఇలా వచ్చేసాయి అన్నమాట నాకు. తర్వాత ఇలా తిప్పి పెట్టేసాను మళ్ళీ. ఇలా ఇవి తొందరగా ఆరిపోతాయి అన్నమాట మనకు. ఇది తొందరగా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు మనము వీటిని. మనకు టైం ఉన్నప్పుడల్లా ఒక కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని అలా చేసేసుకోవచ్చు. ఎక్కువ కూడా మనకు టైం పట్టదు ఇవి చేయడానికి. ఎండలో కూడా పెట్టాల్సిన అవసరం లేదు మనకు, ఈజీగా ఫ్యాన్ కిందనే ఆరిపోతాయి అన్నమాట ఇవి. ఇలా మొత్తాన్ని తీసేసి నేనైతే ఇవి మొత్తం ఆరిన తర్వాత ఒక రోజైతే ఎండకు పెట్టానండి. ఎండకు పెట్టడం వలన మనకు సంవత్సరం వరకు అయితే నిల్వ ఉంటాయి. తర్వాత ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్లో వేసి కొంచెం ఇలా కొద్దిగా వేసి చూసుకోవాలి. తర్వాత ఇలా కారపూస వడియాలైతే వేసుకోవాలి. ఇలా చూడండి, ఆయిల్లో వేయగానే ఎంత బాగా పొంగాయో. ఇవి అయితే చాలా టేస్టీగా ఉంటాయండి మనకు. సాంబార్ చేసినప్పుడు, రసం చేసినప్పుడు ఇలా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అంతే అండి, కారపూస వడియాలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా చూడండి, ఆయిల్లో వేయగానే ఎంత బాగా పొంగుతుందో. అందుకే ఇవి మనం వేసుకునేటప్పుడే చిన్న చిన్నగా వేసుకోవాలన్నమాట. అది ఎలాగో ఆయిల్లో వేయగానే పొంగుతుంది కదా, అందుకే ఇలా చిన్న చిన్నగా వేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.